నమస్తే, welcome to K times. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనం పరకాల్లో ఉన్నాం. మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఇరవై ఒకటో వార్డ్ ఒంటేరు చక్రపాణి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తితో మనం అయితే ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడున్న రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా వార్డు యొక్క పరిస్థితులను కొన్నింటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, చెప్పండి, ఎలా ప్రచారం ఎలా జరుగుతుంది, ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది?
నమస్తే అండి. అద్భుతమైన స్పందన ఉంది. ప్రతి ఒక్కరు వాళ్ళ హృదయంలో నుంచి వెళ్ళి మళ్ళీ సారే రావాలని చెప్తున్నారు. కారు గుర్తు కంపల్సరీ మేము ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకుంటామని కూడా వాళ్ళ కేవలం స్వచ్ఛందంగా ఖచ్చితంగా ముడుగు ముందడుగేసి కారు గుర్తును ఖచ్చితంగా చైర్మన్ పీఠం పరకాలలో బీఆర్ఎస్ గారే దక్కించుకునేటువంటి అవకాశం ఉంది.
అంటే ప్రజల నుంచి ఎలాంటి స్పందన, అంటే మీరు వెళ్తున్నప్పుడు ఎలాంటి అంటే అడుగుతున్నారు, ఈ సమస్యలు ఎలా ఉన్నాయని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నారు?
ఒక్క ఉదాహరణ చెప్తానండి. రెండు వందలు ఉన్న పింఛన్ను రెండు వేల రూపాయలు చేసినటువంటి కేసీఆర్ గారి పింఛనే ఇప్పటి వరకు రన్ అవుతుంది. ఇదే ఒక హామీ ఇచ్చిండ్రు గౌరవ ముఖ్యమంత్రి గారు, నాలుగు వేల రూపాయలు చేస్తా అని చెప్పేసి. ఇప్పటి వరకు నాలుగు నెలలు కాదు, ఐదు నెలలు కాదు, ఇరవై రెండు నెలలు అవుతుంది. అయినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి ఏ ఒక్క హామీ కూడా చేయలేదు. కాబట్టి జనాలు ఏమంటున్నారంటే నాలుగు వేలు వస్తున్నాయమ్మా, వస్తే మీరు మీ ఇష్టం వచ్చిన వాటికి అండి, రాకపోతే మీకు రెండు వేలు చేసిన కేసీఆర్కి అండి అని చెప్తున్నాం. ఒకవేళ గ్యాస్ సబ్సిడీ వస్తుందా అంటే ఇప్పటివరకు ఏ సబ్సిడీ లేదు బిడ్డ అని చెప్తున్నారు. మహిళలే ముఖ్యంగా మహిళలే బ్రహ్మరథం బట్టి బీఆర్ఎస్నే ఎత్తుకుంటున్నారు వారికి వారి స్వచ్ఛందంగా. ఎందుకంటే నష్టపోయింది వాళ్ళే, వాళ్ళ గౌరవాలను దెబ్బతీసే విధంగా ఉన్నటువంటి ఉచిత బస్సు అనేటువంటి వ్యవహారం కూడా వారు పసిచ్చి బస్సు పైసలు ఇచ్చి సీటు తీసుకొని వాళ్ళ బస్సు వాళ్ళు ఎక్కి వాళ్ళ ప్రయాణం వాళ్ళు చేసే విధంగా ఉండేది. ఈరోజు వారిని అగౌరవపరిచే విధంగా వాళ్ళకు పుణ్యానికి ఇస్తాం అన్నటువంటి ఒక క్రియేటివిటీని చేసి వాళ్ళకై వాళ్ళు కొట్టుకునే విధంగా చేసే ఒక ఒక ఆ ఒక్క హామీ అనేది అది వర్కౌట్ కాలేదు. అది బయట కూడా ప్రచారం జరుగుతుంది, దానివల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు. ఇక మిగతా హామీలు ఏ ఒక్కటి కూడా ఆరు గ్యారంటీలు అన్నారు, ఉచిత హామీలు ఇచ్చినటువంటి ఏ ఒక్కటి కూడా నెరవేర్చని సందర్భంలో ప్రజలందరూ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఆ ప్రభుత్వాన్ని అనవసరంగా వేరు కోరుకున్నాము, ఏదో మంచి చేస్తారు అనుకొని కోరుకున్నాం, కానీ మమ్మల్ని ముంచే పరిస్థితికి వస్తుంది కాబట్టి మళ్ళా సారే కావాలని చెప్పేసి కారు గుర్తునే కోరుకుంటున్నారు. ఈరోజు రాబోయే ఎన్నికలలో, ఈ ఎన్నికలలో పదకొండవ తారీఖు ప్రతి ఒక్కరు మహిళలే కాదు, యువతే కాదు, ఎవరైనా సరే కారు గుర్తే రావాలనుకుంటున్నారు. పరకాలకు బీఆర్ఎస్కు పీఠం కట్టే విధంగానే వాళ్ళందరూ ఏకతాటి మీద ఉన్నారు విశ్వాసంతో.
అంటే ఇంతకుముందు ఏమైనా పోటీ చేశారా? ఇదే మొదటిసారా మీరు పోటీ చేయడం?
నేను గతంలో మున్సిపల్ ఎన్నికలలో పోటీ చేశాను, అది రెండో వార్డు. ఇప్పుడు రిజర్వేషన్స్ మారడం వల్ల నేను ఇరవై ఒకటో వార్డుకు రావడం జరిగింది. ఈ ఇరవై ఒకటో వార్డులో ప్రజలకు నేను సుపరిచి సుపరిచితునే, ఎందుకంటే ఈ ఊరు వాస్తవ్యమే కాబట్టి ఇక్కడ జరిగేటువంటి వాస్తవ పరిస్థితులను గతంలో ఒక రెండు పార్టీ రెండు టర్మ్స్ ఒక వేరే అతనికి పట్టం కట్టారు. అతను ఇక్కడి వ్యక్తి అయితే ఈ వాస్తవ పరిస్థితులు, ఈ గల్లీలో ఉన్నటువంటి వ్యవస్థకు సంబంధించి ఇక్కడి కుటుంబాలతో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే విధంగా ఉండేదేమో. కానీ వారు బూర్జువా పార్టీలకు పెద్ద పెద్ద డబ్బులుండి డబ్బులతోటి ప్రలోభాలు చేసేటువంటి ఒక పార్టీలకు కొమ్ము కాసుకుంటూ వారు పైసలతోటే ఓట్లను కొనొచ్చు, ప్రజల గురించి మనకు అవసరం లేదులే అనేటువంటి ఒక నానుడితోటి పది సంవత్సరాలలో పైసలను ఎగజల్లి మరీ పేదరికాన్ని అట్లనే కుమ్మరించి ఎక్కడి గొంగడు అక్కడనే విధంగా ఉండే విధంగా చేసి వాళ్ళకు వాళ్ళు మాత్రం అధికారం కోసం లక్షలు లక్షలు పెట్టి పేద ప్రజల ఓట్లను కొని వాళ్ళ అభివృద్ధిని ఏమాత్రం కూడా చూడకుండా వాళ్ళ అవసరాలను ఏమాత్రం తీర్చకుండా వాళ్ళు అక్కడనే ఉన్నారు. వాళ్ళు ఆ పీఠం కోసమే కొట్లాడుకున్నారు. కాబట్టి మార్పు ఏం జరగలేదు. జనాలు ఏమనుకుంటున్నారు అని అంటే ఎవరైనా పనిచేసే వాళ్ళు వస్తే బాగుండు, మా కోసం ఆలోచించే వాళ్ళు వస్తే బాగుండు, మా కష్టాలు తీర్చే వాళ్ళు వస్తే బాగుండు. కష్టాలు తీర్చడం మీన్స్ వాళ్ళ ఇంటికి మనం కూడు పెట్టడం గూడు పెట్టడం కాదు. వాళ్ళ అవసరాలు మీన్స్ వాళ్ళకి కావాల్సిన ఏమున్నా కూడా ప్రభుత్వం ఏం చూసుకుంటుందో అదే చూసుకోవాలి, అంతే. ప్రభుత్వం బాధ్యత ఏదో ఆ బాధ్యతను సక్రమంగా నెరవేర్చే విధంగా చేస్తే వారిని మనం కన్నబిడ్డలా చూసుకున్నట్టే, కడుపులో పెట్టి చూసుకున్న కేసీఆర్ గారినే ఇప్పటికీ కావాలనుకుంటున్నారు. కానీ ఈ రోజుకి ఏమాత్రం ఎవరిని కోరుకోవడం లేదు. ఇంకెందుకు అంతెందుకంటే రెండు ఇరవై రెండు నెలలు అయినప్పటికీ కొత్త గవర్నమెంట్ ప్రభుత్వం ఫామ్ అయ్యి అయినా కాంగ్రెస్ ప్రభుత్వ ఎమ్మెల్యే ఎవరికి తెలియదు. ఇప్పటికీ ఎమ్మెల్యే అంటే చల్లధర్మారెడ్డి గారే అనుకునేటువంటి నానుడు ఉన్నది. జనాలు కూడా అదే అనుకుంటారు. నెక్స్ట్ రాబోయే రోజుల్లో అదే నిజమవుతుంది. బంపర్ మెజారిటీతో చల్ల ధర్మారెడ్డి ధర్మారెడ్డి గారు కంపల్సరీ గెలుస్తున్నారు.
అంటే మీరు ఏ ధైర్యంతో అంటే ఇప్పుడు ఏ ధైర్యంతో మీరు ముందుకొచ్చారు? అంటే ఏ అంటే గతంలో అంటే మీరు ఓడిపోయిన సందర్భాలే, బట్ ఇప్పుడు ఏ ధైర్యంతో మీరు ముందుకొచ్చారు అనేది?
ఒక్కటి మేడం మీరు గమనించాలి, పెడతానంటే ఆశ, కొడుతానంటే భయం. పెడతానన్నప్పుడు ఏమనిపిస్తానంటే వాళ్ళు నాకు పెడతారట అనుకున్నారు. రెండు వందల రూపాయలను రెండు వేలు చేసినప్పుడు కేసీఆర్కు బ్రహ్మరథం పట్టిండు. అదే రెండు వేలని నాలుగు వేలు చేస్తా అని చెప్తే వారు నిజంగానే చేస్తారు కావచ్చు అన్న ఆశతోటి, ఇందాక మీకు చెప్పినట్టు ఆశతోటి వారు వారికి బ్రహ్మరథం పట్టి ఏదో మార్పు చేస్తారు అనుకున్నారు. కానీ అట్టర్ ఫ్లాప్ అయినటువంటి గవర్నమెంట్ వ్యవస్థను మీరే కళ్ళారా చూస్తున్నారు. ఒక్కసారి ఇదే మైక్ పట్టుకొని జనాల దగ్గరికి వెళితే జనాలు తిడుతున్నారు, వాళ్ళ గవర్నమెంట్ మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ఇది ఒకసారి మీరు గమనించాలి.
చక్రి గారు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నేను మా నాన్నగారు నేను పేదరికంలో పేద కుటుంబంలో పుట్టిన ఒక అత్యంత సాధారణమైన కుటుంబం నుంచి బయటకు వచ్చి ఒక ఉన్నత విద్యా సంస్థ అయినటువంటి కాకతీయ యూనివర్సిటీలో ఎంఎస్సి జియాలజీ మైనింగ్ డిపార్ట్మెంట్లో పీజీ కంప్లీట్ చేసి, మరి అదే కాకతీయ యూనివర్సిటీలో మాస్ కమ్యూనికేషన్ అండ్ జర్నలిజం లాంటి ఒక వృత్తి విద్యా కోర్సును కూడా కంప్లీట్ చేసి, నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఒక స్వచ్ఛంద సంస్థ అయినటువంటి స్వేరోస్ ఆర్గనైజేషన్లో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ప్రవేశపెట్టినటువంటి ఒక ఆర్గనైజేషన్లో పదిహేను సంవత్సరాల నుంచి విద్యారంగ సమస్యల మీద కావచ్చు, వైద్యరంగ సమస్యల మీద కావచ్చు, ప్రజా సమస్యల మీద కావచ్చు, స్కూల్ ఫీజు సంబంధించిన సంబంధించిన విషయాల మీద కావచ్చు, బీఐఎస్ బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్కి సంబంధించి ఫీ రియంబర్స్మెంట్ ఇప్పటి వరకు రాలేదు. మళ్ళీ ఫీ ఫీజు రియంబర్స్మెంట్ కాదు, స్కాలర్షిప్స్ కూడా ఇప్పటివరకు ఎక్కడ ఏ కాలేజీకి సంబంధించిన విషయం కూడా ఎక్కడ కాలేదు. దానికోసం కొట్లాడే విధంగా ప్రతి ఒక్కరికి అంటే ఇక్కడున్న సమస్యను, ఈ గ్రామంలో ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ సమస్యను జిల్లా కలెక్టర్ స్థాయి వరకు కూడా తీసుకువెళ్ళేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక పదిహేను సంవత్సరాలు నిత్యం జనాలలో ఉన్నటువంటి వ్యక్తిగా నా నమ్మకంపై కంపల్సరీ ఈ నమ్మకంతో నేను జనాలలోకి వెళ్తే కంపల్సరీ నాకు మంచి ఆదరణ లభిస్తుంది. కంపల్సరీ ఇదే నమ్మకంతో ఇదే నా ప్రొఫైల్గా నేను వాళ్ళకి చెప్పుకుంటూ వెళ్తున్నాను. చెప్పడంతో మహిళలు, పెద్దలు, ఉద్యోగ ఉద్యోగస్తులు, విద్యావేత్తలు అందరూ సమ్మిళితమైనటువంటి ఈ వార్డులో మంచి మంచి స్పందన వస్తుంది మేడం.
అంటే ఇప్పటి వరకు మీ ప్రచారంలో మేము పార్టిసిపేట్ చేసాం కాబట్టి మాకు తెలుస్తుంది, అంటే యూత్ అనేది ఎక్కువ ఉంది మీ దగ్గర. సో అసలు ఏంటి వాళ్ళు కోరుకున్నది ఏంటి, మీరు వాళ్ళకి ఇస్తా అన్నది ఏంటి?
ఇప్పటి వరకు మేడం నేను గమనించింది, వారితో మాట్లాడిన తర్వాత వారు అనుకున్నది నేను వాళ్ళకి చేద్దాం అనుకున్నది కొద్దిగా నేను ఏమి ప్రలోభాలు పెట్టి వాళ్ళని నా వైపు తిప్పుకోలేదు మేడం. మీకు ఇది చేస్తా తమ్ముడు, అది చేస్తా తమ్ముడు, మీ యువతకు ఇట్లా చేస్తా అట్లా చేస్తా ఏమనలేదు. వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా మీతో నేను తోడుంటా అని చెప్పిన, ఏ రంగంలోనైనా సరే నాకున్న కమ్యూనికేషన్ సంబంధించి మీకు నేను తోడుంటా అని చెప్పిన, ఎక్కడ ఏ ఆపద వచ్చినా కూడా మీ ఎమ్మటి నేను ఉంటా, మీతో కలిసి పనిచేస్తా అని చెప్పిన వాళ్ళు స్వచ్ఛందంగా నమ్మిండ్రు, హార్ట్ఫుల్గా నాతో వెంబడించిండ్రు. ఈ అన్నతోటి ఉంటే ఇంకొకటి కంపల్సరీ ఒక జ్ఞాన సమాజ నిర్మాణం కోసం ఒక పదిహేను సంవత్సరాలు పనిచేసిన నన్ను గుర్తించిండ్రు, నా గురించి కూడా వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకునే క్రమంలో నాతో పాటు కలిసి నడిస్తే ఇక్కడ ఒక లైబ్రరీ లేదు మేడం. ఇక్కడ దీనికి సంబంధించిన యువతకు ఆరోగ్యం పైన అవగాహన కల్పించే నాయకులు లేడు. ఇప్పటి వరకు అందరూ మత్తులో కానీ మతంలో కానీ ఉచిత హామీల మీద కానీ వీళ్ళ సేవలందరినీ వాడుకున్నారు. ఈ యువత మంచి కమిట్మెంట్ తోటి ఉన్న యువత ఇక్కడ ఉన్నది. వీళ్ళని ఎవరిని ఒక మంచి వైపు నడిపించే ప్రయా ప్రయాణం చేయించలేదు వీళ్ళు. మత్తు, మందు, వేరే రకమైనటువంటి ఆలోచనలు, పైసలు ఇట్లాంటి వాటి వ్యవస్థ మీద చూస్తున్నారు. వీళ్ళు ఒక సిస్టమ్ను చూసిండ్రు. ఇప్పుడు ఆ సిస్టమ్ అనేది ఇతని ద్వారా నడుస్తుంది, ఇతని ద్వారా కంపల్సరీ మా వార్డుతో పాటు మేము కూడా వీళ్ళే ఆదర్శవంతమైన యూత్ తయారవుతారు రేపటి రోజు. మంచి కమిట్మెంట్ ఉన్న క్యాండిడేట్స్ వాళ్ళందరికీ ఈ కమిట్మెంట్స్ నచ్చినాయి మేడం. ఒక లైబ్రరీ ఉంటే ఇందులో ఉన్న తమ్ముళ్ళు చాలామంది డెవలప్ అయ్యే విధంగా ఉంటుంది. ఒక ఆరోగ్యం పైన అవగాహన ఉంటే కంపల్సరీ ఎంతోమంది వంద సంవత్సరాలు ఒక మంచి సాధారణమైనటువంటి వ్యక్తి వంద సంవత్సరాలు బతికే విధంగా తయారు చేసేటువంటి విధానమే మా దగ్గర ఉన్నది. కాబట్టి అదంతా వీళ్ళందరికీ నమ్మిండ్రు, నచ్చింది, దాంతో నాతో పాటు కలిసి అడిగి నడుస్తున్నారు.
ఇరవై ఒకటో వార్డులో మీరు మొదటగా గుర్తించిన సమస్యలు ఏంటి? అసలు మీకు ఉన్న వార్డ్ సమస్యలు ఏంటి?
వార్డులో ఇంతకుముందు ఒక వార్డు చూపించాను మేడం. ఎత్తు నుంచి వెళ్ళి డౌన్కి వెళ్ళేటువంటి క్రమంలో ఇది పరకాలకు బరాబరి నడి బొడ్డున ఉంటుంది. బస్ స్టాండ్కు అత్యంత దగ్గరలోనే వంద రెండు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి వార్డు ఇది. వంద రెండు వందల మీటర్లు. ఇక్కడ ఒక డ్రైనేజీ, ఒక కుంటలాగా, ఒక మురికి కుంటలాగా, ఒక మురికి వ్యవస్థలాగా, ఆ మురికి నీళ్ళ మధ్యలోనే, ఆ మురికి కాలువల మురికి వ్యవస్థలోనే జనాలు బతికే విధానం అనేది, వాళ్ళ జీవన విధానం ఉండే ఉంటే ఎక్కడ డెవలప్మెంట్ అయినట్టు ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఎందుకనంటే ఒకవేళ నిజంగానే డెవలప్మెంట్ అయిందని అనుకుంటే మనం రోడ్లు, డ్రైనేజీలు చూపెట్టాలి. ప్రథమంగా అదే కనబడాలి. రోడ్లు డెవలప్మెంట్ అంటే చూస్తారు, డ్రైనేజీ చూస్తారు. ఇదే డ్రైనేజీ ప్రప్రథమంగా మాకు ఎదురైనప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి పోయేటప్పటికి ఎత్తు నుంచి వచ్చే నీళ్ళు డౌన్కి వచ్చేసరికి అదొకరి ఇంటి చుట్టూ ఒక కుంటలాగా తయారైపోయి అదొక డ్రైనేజ్ అయిపోయి వాడుకున్న వాటర్ అనేది అక్కడ చేరి చేరుకున్న వాటర్ అనేది అదొక సిస్టమ్ లాగా గలీజ్గా అయిపోయి అక్కడ ఉన్న దోమలు కానీ ఈగలు కానీ పక్కపంటున్నటువంటి పిల్లలకు హాని కలిగించే విధంగా ఆరోగ్యంపై దెబ్బతీసే విధంగా వాళ్ళ ఆరోగ్యంతో పట్టించుకున్నది ఎవరు మేడం? ఇప్పుడు ఇందాక మీకు చెప్పినట్టే ప్రజారోగ్యం గురించి పట్టించుకొని ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా అది విఫలమైనట్టే అని చెప్పి మీకు చెప్తున్నాను మేడం. అలాంటి సమస్యలను ఇక్కడ ఈ వార్డులో అనేకం గుర్తించాను. నిరుద్యోగ సమస్య ఉన్నది, అక్షరాస్యత సమస్య ఉన్నది. వీళ్ళు వేరే వైపు మళ్లించేటువంటి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ఓటును కొనుక్కున్నారు తప్పితే ఓటును చైతన్యవంతం చేయలేకపోయింది. ఆ ఓటు చైతన్యం ఇప్పుడు వచ్చింది. మహిళలు ఏమంటున్నారు, మాకు కొద్దిగా ఏం లేదు బిడ్డ, మా పిల్లలు బాగా చదువుకుంటే బాగుంటుంది ఇట్లా అనేటువంటి ఆలోచనతోటే ఉన్నారు. ఇలాంటి సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. వాటిని సమూలంగా నిర్మూలించి రానున్న రోజుల్లో నాకు అవకాశం కనుక కల్పిస్తే కష్టం విలువ తెలిసిన వాడికే కష్టం రాకుండా చేసేటువంటి అవకాశం ఉంటుంది. చదువుకున్న వ్యక్తికి మాత్రమే చదువు యొక్క విలువ తెలిసి చదివించాలనేటువంటి ఆలోచన వస్తుంది. మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఇక్కడ ఒక లైబ్రరీ, దాంతోపాటు ఈ డ్రైనేజ్ సిస్టమ్ను, ఓటు చైతన్యంను, అవేర్నెస్ని కల్పించి ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ అవేర్నెస్ని కల్పించేటువంటి బాధ్యత ముందు ముందు రా రాబోయే రోజుల్లో నేను చేస్తానని చెప్పేసి నమ్మకంగా మీకు హామీ ఇస్తున్నాను.
రాజకీయ అవగాహన ఎలా ఉంది ఈ వార్డులో? రాజకీయ అవగాహన అనేది మీకు
అంటే చదువుకున్న వాళ్ళకు పర్వాలేదు మేడం, చదువుకున్న వారికి ఓటు ఓటు యొక్క విలువ, చదువు చదువుకు సంబంధించినటువంటి విలువలు బాగానే ఉన్నప్పటికీ కూడా కొంత ఓటు ట్రాన్స్ఫర్ ఎట్లా జరుగుతుందనంటే ఒక మనిషి ఎక్కడ ఒక మనిషి ఓటును ఏ విధంగా మార్చగలడు అంటే డబ్బు ఏ దీన్నైనా మార్చగలిగేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఆ డబ్బుతోటే రాజకీయాలు నడిచినాయి ఇక్కడ. డబ్బుతో కాకుండా ఓటుతో రాజకీయం నడవాలి. అది స్వచ్ఛందంగా వాళ్ళకి ఆ అవేర్నెస్ వచ్చి ఓటు ఏ విధంగా వచ్చింది, ఓటును దేనితో చేయవచ్చు, ఓటు ద్వారా ఏం చేయవచ్చు, ఏం సాధించవచ్చు, ఏం సాధించలేకపోవచ్చు అనే దానికి సంబంధించి ఇప్పుడు పది సంవత్సరాలు ఒక దశాబ్ద కాలం మేడం వాళ్ళు ఆ ఓటు చైతన్యం లేకనే ఈరోజు ఒక అనామకుని ఎన్నుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, వాళ్ళు ఎన్నుకున్నప్పటికీ అది వ్యక్తిగతంగా వాళ్ళ విషయం అయిపోయింది. అభివృద్ధి పరంగా ఏ రకమైనటువంటి అభివృద్ధి లేదు. వ్యక్తిగతంగా వారిని వారికి నచ్చచ్చు, కానీ ఆ అవేర్నెస్ లేకపోవడం అనేది నేను ఇప్పుడు మీ నా ముందున్న బిగ్గెస్ట్ టాస్క్.
ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ ట్వంటీ ఫస్ట్ డివిజన్ అంటే మీన్ ఈ ప్రజలకి, వార్డు ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒక్కటే మేడం, నన్ను నేను చదువుకున్న వ్యక్తిగా అనేక ఉద్యమాలు గత పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి చేసుకుంటూ ప్రజా ప్రజాక్షేత్రంలో నన్ను ఒక్కసారి ఆదరించి చూస్తే, ఒక్కసారి మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను గెలిపిస్తే, మీరు కోరుకున్న మార్పును మీరు అనుకున్నటువంటి విధంగా మీ కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి మీకు సేవకుడిగా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి పనిచేయడానికి వంద శాతం సిద్ధంగా ఉన్నా. ఈరోజు నన్ను నమ్మిన మీ ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తూ మీ అందరికీ సేవకుడిగా పనిచేస్తున్నానని వాళ్ళందరికీ హామీ ఇస్తున్నా మేడం. వాళ్ళందరూ కూడా నన్ను పూర్తి స్థాయిలో ఆశీర్వదిస్తున్నారు. ఆ ఆశీర్వాదంతో నేను ఖచ్చితంగా గెలుస్తున్నా. దానికి మాకు యూత్ సహకారం వంద శాతం ఉంది. ఇరవై ఒకటో వార్డు కారు గుర్తు మీద ఓటేసి బంపర్ మెజారిటీతో నన్ను గెలిపించాలని మీ అందరినీ, ఓటర్ మహాశయులందరినీ అభ్యర్థిస్తూ, నా పేరు ఒంటేరు చక్రపాణి, నేను ఇరవై ఒకటో వార్డు కౌన్సిల్ అభ్యర్థిని. కారు గుర్తుకే మన ఓటు.
ఓకే, చూశారు కదా, ఇరవై ఒక్క వార్డులో ఉన్న పరిస్థితులు అంటే అక్షరాస్యత లేకపోవడం, అదేవిధంగా మా గ్రంథాలయాలు లేకపోవడం, ఇంట్ల మధ్యనే డ్రైనేజీలు ఉండడం, ఇలాంటి చాలా సమస్యలు నేను చూశాను. కానీ నన్ను మాత్రం చాలామంది ఆదరిస్తున్నారు. ఎవరైతే నన్ను నమ్మి ఓటేస్తే నేను ఖచ్చితంగా వాళ్ళకు కావలసిన అన్నీ చేస్తూ, ఏదైతే హామీలు ఇస్తుందో ప్రతి ఒక్కరికి చేరేలా చేస్తూ, ఏ సమస్యనైనా కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడానికి కూడా వెనకాడను. ప్రజలకు వాళ్ళ సమస్యలను తీర్చడమే నా ముఖ్యమైన ఎజెండా అంటూ మన ముందుకు ఒంటేరు చక్రపాణి గారు వస్తున్నారు. సో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకి ఓటేసి గెలిపించండి అని చెప్పేసి మరీ మరీ చెప్తున్నారు. కెమెరామెన్ రాకేష్తో ప్రత్యూష, K times news.